Orthopaedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Greater Hyderabad municipal పరిధిలోని జవహర్ నగర్ కార్పొరేషన్‌లోబీసీ రిజర్వేషన్ డిమాండ్ మళ్లీ వేడెక్కింది. అమరుడు ఈశ్వరచారి వర్ధంతి సందర్భంగా నేతలు ఘనంగా నివాళులర్పిస్తూ బీసీల హామీ చేసిన 42% రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలని ప్రభుత్వాలను కోరారు. సంఘాలు, ఉద్యమకారులందరూ శాంతియుతంగా ఐక్య పోరాటం కొనసాగించాలని పిలుపునిచ్చారు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ప్రాంతంలో ఈ డిమాండ్ మరోసారి ప్రధాన చర్చనీయాంశంగా మారింది.
సాయిశ్వరచారి, జోహార్ బీసీ ముద్దుబిడ్డ సాయిశ్వరచారి, జోహార్ బీసీ ముద్దుబిడ్డ సాయిశ్వరచారి.
అమర్ రహే ఈశ్వర్చారి, అమర్ రహే ఈశ్వర్చారి.
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
నమస్తే. ఇవాళ ఈశ్వర్చారి ఏదైతే తన ప్రాణాన్ని బలిదానం చేసిండో బీసీల కోసం, చాలా బాధాకర విషయం. దయచేసి బీసీలు ఎవరు కూడా బలిదానం చేయకుండా అవసరమైతే పోరాటం చేద్దాం. ఎవరైతే ఈశ్వర్చారి 2 కోట్ల బీసీ కుటుంబాల కోసం ఇలా తను బలిదానం చేసుకుంటూ, తన కుటుంబం కోసం కాదు, తన కోసం కాదు, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్లో 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా ఇవాళ సర్పంచ్ ఎన్నికకి వెళ్ళింది. ఈ రిజర్వేషన్ ఉన్న 42% రిజర్వేషన్ అనేది రాజకీయంగానే కాదు, అది విద్యాపరంగా, ఉద్యోగపరంగా అందరికీ ఉపయోగపడుతుంది. అది మా బీసీ బిడ్డలకు వస్తలేదు. ఇంకెన్నో
మూడు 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 నువ్వే ఈరోజు అమరుడు బీసీ రిజర్వేషన్ల కొరకు బీసీ హక్కులు రావడం లేదని చెప్పేసి తన ఆత్మ బలిదానం చేసుకున్నటువంటి సాయి ఈశ్వర్చారికి జవహర్ నగర్ బీసీల ఐక్య వేదిక తరపున నివాళులర్పించడం జరిగింది. ఈ ఆత్మ బలిదానంతో అయినా కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనువింపు కలిగి అతి తొందరలో బీసీ బిడ్డలందరినీ కాపాడాలంటే అతి తొందరలోనే బీసీ రిజర్వేషన్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు కలిసి ఈ యొక్క రిజర్వేషన్ల ప్రాసెస్ను తొందరలోనే కంప్లీట్ చేయాలని చెప్పేసి జవహర్ నగర్ బీసీల ఐక్యవేదిక తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేకుంటే ఈ బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వకుంటే రాష్ట్రం మొత్తం కూడా బీసీలు స్తంభింపే రోజు వస్తుంది. కాబట్టి అతి తొందరలోనే ఆలోచించి బీసీ రిజర్వేషన్ 42% బీసీ రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
చాలా బాధాకరం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో అది వెంటనే నెరవేర్చాలి. వాళ్ళు ఏమంటారు అంటే కేంద్ర ప్రభుత్వం మీద నెట్టేస్తారు. మేము ఒకటే చెప్తున్నాం, మీరు తెలంగాణలో బిల్లును అమలు చేసి ఏదైతే పార్లమెంట్లో దాన్ని డిస్కషన్ చేయకుండా, దాన్ని నోటిఫికేషన్ పంపించకుండా డైరెక్ట్ రాష్ట్రపతికి ఇచ్చారు. ఇంకోటి చెప్తున్నాం, మీకు ఏమాత్రం చిత్తశుద్ధి లేదు కాంగ్రెస్కి బీసీలకు న్యాయం చేయాలని. ఎందుకంటే మరి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు నరేంద్ర మోడీ గారిని కలవలేరు, పార్లమెంట్లో ఎక్కడ కూడా బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడతలేరు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను ఏ విధంగా మోసం చేస్తుందో.
ఏవైతే కామన్ డిక్లరేషన్ లో 21 హామీలు ఇచ్చిర్రు, అది ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఆ మనస్తాపంతోనే మా బీసీల బతుకులు ఎప్పటికీ తక్కువే పడుతున్నాయని చెప్పేసి ఈశ్వర్చారి తన ప్రాణాన్ని పణంగా పెట్టి బీసీలకు ఒక అండగా ఉండాలని చెప్పేసి తన ప్రాణ బలిదానం చేసిండు. మేము ఒక్కటే చేస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వమే కానీ కేంద్ర ప్రభుత్వమే కానీ. మొన్న ఎవరైతే రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీ అని కలిసి తెలంగాణ అభివృద్ధి పథకాలను మాట్లాడి కానీ ఎక్కడ బీసీ రిజర్వేషన్ కోసం మాట్లాడలేదు. కాబట్టి రేవంత్ రెడ్డి దొర ఇంతకుముందు వెలమలు ఉండే, ఇప్పుడు రెడ్డి వచ్చిర్రు. మా బీసీల బతుకులతోని మా బీసీల జీవితాలతో ఆడుకోవడమే మీకు ఆట అయిపోయింది. మీకు వీలైన తొందరలోనే పార్టీలకు అతీతంగా మిమ్మల్ని మీ పార్టీలను బొందలు పెట్టే రోజులు దగ్గరకు వచ్చినాయి. బీసీలకు అన్యాయం జరిగితే ఊరుకోవాలని చెప్పేసి ఒక బీసీ బిడ్డలాగా మేము తెలియజేసుకుంటున్నాం. జోహార్ ఈశ్వర్చారి, జోహార్ ఈశ్వర్చారి.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.